ఇష్టం అందరికి ఉంటుంది.
అట్లాగా నా లైక్ ఎంత పెట్టి ఉన్నాడు, ఎంత పెట్టి చేసిర్రు, ఇది మినిమం రావాలి కదా పైసలు.
అట్లాగే ఇప్పుడు 3 hour 20 minutes కొంచెం లాగ్ ఉంది అంటున్నారు, మరి దానికి ఏమన్నా?
లాగ్ అనిపించిందా మరి?
లాగేమో
బాక్స్ ఆఫీస్ దగ్గర బాహుబలిని బీట్ చేస్తుంది
ఈజీగా.
ఆఫ్ కోర్స్
ఈజీగా బీట్ చేస్తారు.
ఎంత ఉండొచ్చు కలెక్షన్?
ఉంటే ఒక 300-400 ఈజీగా ఉంటుంది.
హిందీలో మూవీకి ఫుల్ హైప్ ఉంది, బట్ బుకింగ్స్ చూస్తేనేమో కొంచెం డల్ గా ఉన్నాయి. దేనికంటారు అంటే టాక్ పడేదాకా.
పుష్ప 1 కూడా అట్లనే ఉండే కదా స్టార్టింగ్ లో.
అంటే దీనికి ఆల్రెడీ హైప్ ఉంది కదా, ఇప్పుడు బాహుబలి 2 KGF 2 ఎట్లా ఓపెనింగ్ అయిందో అంత ఓపెనింగ్ వచ్చేటట్టు అయితే కనిపించట్లేదు.
అవును, మంచిగానే ఉంది.
మూవీకి ప్లస్ అంటే ఏం చెప్తారు, మైనస్ అంటే ఏం చెప్తారు?
సాంగ్స్ మంచిగా ఉన్నాయి. మైనస్ అంటే ఆ sreeleela ఒకటే.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
sreeleela మైనసా?
సమంత ఉండదు మళ్ళా, సమంత సమంతనే.
అంటే ఆమె డాన్స్ బాగా చేస్తుందంట కదా.
కానీ సమంత లెక్క ఎవరు రాలేదని. పుష్ప 1 సమంత ఎట్లుంది, పుష్ప 2లో sreeleela ఎట్లుంది?
సో సమంత బీట్ చేయలేదంటారు?
చేయలేదు, అస్సలు లేదు.
డిసప్పాయింటెడ్
ఉందంటాడు, మాకు తెలియదు.
ఐటమ్ సాంగ్ ఎవరు కావాలనుకుంటున్నారు?
వాళ్ళ ఇష్టం,
వాళ్ళ ఇష్టం. మనం
ఈ సినిమా పెట్టే కొత్త రికార్డ్స్ ని నెక్స్ట్ ఏ హీరో బ్రేక్ చేయబోతాడు అనుకుంటున్నారు?
మహేష్ బాబు.
మీకు నచ్చిన హైలైట్ సీన్ ఏంటి బ్రో ఈ మూవీలో?
Fight, last fight.
Last fight. Interval scene
first చూనీకే సకలే అన్న పేపర్
జాతర ఫైట్ ఎలా అనిపించింది? జాతర ఫైట్
ఆ షెడ్డింపు ఉంది అయినా, షెడ్ ఉంది, షెడ్డింపు ఉంది అయినా మళ్ళీ ఇంట్లో ఇటాలి అని ఏం చేయలేదు, మంచిగా ఉంది.
రేటింగ్ ఎంత ఇస్తారు? 5
5కి 5.
Super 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 super. Waiting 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 for next Pushpa 3. So rampage ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది.
పుష్ప 3 కూడా.
Yeah yeah super.
మళ్ళీ పసుపురాజు.
ఫైట్ నచ్చిందన్న.
ఓకే,
ఫైట్ హైలైట్ నచ్చింది. మన అమ్మవారు వేషం వేసుకొని వేసిండు, ఫైట్ హైలైట్ ఉంది, సూపర్ ఉన్నది సినిమా మాత్రం, బ్లాక్ బస్టర్ హిట్. సాంగ్స్ హైలైట్ ఉన్నాయి అన్న, చాలా బాగున్నాయి సాంగ్స్ వచ్చేసి. చాలా బాగున్నాయి, చెప్పరా అసలు. బాగుందన్న, మస్తు ఉన్నది. సమంతనే బెటర్ యాక్టింగ్ మాత్రం మురాన్ ఉన్నది, సూపర్.
అన్న. కుమార్ డైరెక్షన్ చింపేసిండు.
నాకు అమ్మవారు వేషం వేసుకొని ఫైట్ చేసిండు చూడు,
తాండవం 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 ఊపేసిండు.
లాస్ట్ వాళ్ళ కూతుర్ని తీసుకొని వెళ్ళింది, వాళ్ళ కూతుర్ని తీసుకొని పోయింది కూడా ఫైట్ హైలైట్ ఉన్నది.
శామ్సీస్ మామూలుగా చేయలేదు. డిఎస్పి కూడా జాతర సీన్ లో హైలైట్ కొట్టాడు అసలు, మామూలు గూస్ బంప్స్ రాలేదు ఆ సీన్ అంత అసలు. సాంగ్స్ కూడా బాగా కనెక్ట్ అయ్యాయి అన్న, ఒకటి ఒకటి బాగా కనెక్ట్ అయ్యాయి అసలు, చాలా బాగున్నాయి. థియేటర్లో కూడా చాలా బాగుంది.
సో మూవీ రిలీజ్ ముందు భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, సో మీకు ఎట్లా రీచ్ అయిందంటే
రీచ్ అయింది అన్న. ఈ 5 years wait కూడా నాకు తెలిసి బాగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత కొంచెం పోతుంది, లాగ్ ఎక్కువ ఉంది అనిపించింది. కానీ సెకండ్ హాఫ్ ఇచ్చిన హై అయితే మామూలుగా లేదు.
సార్ డ్యూరేషన్ 3 hours పైన ఉంది కదా, సో అంత అవసరం ఉందా డ్యూరేషన్?
ఫస్ట్ హాఫ్లో ఒక 10-15 నిమిషాలు ట్రిమ్ చేయొచ్చు, కానీ దానికి మించి అంతా బాగానే ఉందన్న.
భయ బాక్స్ ఆఫీస్ దగ్గర బాహుబలి ఎటువంటి ఆడుతుంది?
అది కష్టమే అన్న, కొంచెం ఇంత రేట్లు ఉంటే కష్టమే అన్న.
అంటే రేట్లు కూడా ఉన్నాయి కదా మరి, 2000 కోట్లు ఈజీ కొట్టలేదంటారా
అది 2000 కోట్ల వరకు వెళ్ళదులే.
మీరు ఎంత పెట్టుకుని వచ్చారా టికెట్?
మేము 350 అన్న.
350. సో మీకు నచ్చింది హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీలో? మీకేం బాగా నచ్చింది మూవీలో?
మూవీ బాగా నచ్చిందంటే మొత్తం సెకండ్ హాఫ్ అంతా ఒక్క సీటింగ్లో కూర్చొని వచ్చా అన్న, మొత్తం ఒకేసారి చూసుకొని వెళ్ళిపోవచ్చు.
భయ? మళ్ళీ పార్ట్ 3 ఉందంటున్నారు కదా, మళ్ళీ ఇంకో 3 years waste అయిపోతుంటారా హీరోకి?
అలా పర్టికులర్ హైలైట్స్ అని చెప్పలు. వేస్ట్ అవ్వదు. sukumar మీద నమ్మకం పెట్టుకోవచ్చు అన్న కొంచెం. sukumar అంటే జనరల్గా బాగా తీస్తాడు, టైం తీసుకొని కూడా.
అంటే పార్ట్ 3 అవసరం ఇంక ఈ స్టోరీని క్లోజ్ చేసేయకుండా
ఇందాక క్లైమాక్స్ చూసినప్పుడు అయితే అవసరం అనిపించలేదు, కానీ చూద్దాం ఏమవుతుంది, దాని sukumar తీసేదాన్ని బట్టి ఉంటుంది అది.
ఈసారి ర్యాంపేజ్ అంటారా మరి?
అంతే, ర్యాంపేజ్ నెక్స్ట్ టైం కూడా. నాకు తెలిసి అలా మొత్తం యాక్షన్ దింపుతారు నాకు తెలిసి మొత్తం పార్ట్ 3 అంతా కూడా.
మూవీకి ప్లస్ అంటే ఏం చెప్తారు?
మూవీకి ప్లస్ అంటే అల్లు అర్జున్ ఇంకా rashmika యాక్టింగ్ అన్న, కెమిస్ట్రీ కూడా ఇద్దరు చాలా బాగుంది. లాస్ట్లో వచ్చేసరికి శామ్ సిఎస్ బీజిఎమ్స్ కూడా బాగా సెట్ చేసే మొత్తం మూడు అంత ఇమోషనల్ బీజిఎమ్స్ అవన్నీ కూడా.
సో ఇది ఓన్లీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ నచ్చుతుందా, మిగతా ఫ్యాన్స్ అందరూ నచ్చుతుందా?
మిగతా ఫ్యాన్స్ అందరికి కూడా నచ్చింది అన్న, చాలా బాగా తీశారు.
సో ఫ్యామిలీ ఆడియన్స్ యూత్ అందరూ చూడొచ్చు.
ఫ్యామిలీ ఆడియన్స్ డౌట్, ఎందుకంటే వైలెన్స్ సీన్లు బాగా ఎక్కువ ఉన్నాయి.
కొంచెం రొమాన్స్ కూడా కొంచెం ఎక్కువ ఉందంటున్నారు.
కానీ యూత్కి చాలా బాగా నచ్చింది ఇది, మాస్ మామూలుగా లేదు.
sukumar మార్క్ అవుపించలేదన్నారు. sukumar మార్క్ అవుపించలేదు.
డైరెక్షన్ sukumar గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది మీకు?
ఫస్ట్ హాఫ్ అదే సేమ్ ఇందాక ఫస్ట్ హాఫ్ లాగ్ అయిపోయింది, కానీ సెకండ్ హాఫ్లో తీసిన సీన్లో స్క్రీన్ ప్లే మాత్రం చాలా బాగుందన్న.
ఓకే ఓకే,
మొత్తం అంతా ఆ షార్ట్స్, కొన్ని షార్ట్స్ ఉంటాయి హైలైట్ అసలు అవి.
కెమెరా వర్క్ కూడా బాగుందంటారా?
ఆ కెమెరా వర్క్ చాలా బాగుందన్న, అసలు మామూలుగా లేదు.
అవుట్ ఆఫ్ 5 ఎంత వచ్చింది?
4.8 4.7 అంత.
Thank
బాగుందని చెప్పురా, బాగుందని చెప్పురా. మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా చూడు, మూవీ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
ఇంకో ఇక్కడ నుంచో నాన్న, అందరూ బ్యాడ్ ఫీల్ అవుతారు. అక్కడ నుంచో, అక్కడ నేను ఇక్కడే ఉన్నాను.
బ్రో.
తగ్గేదేలే పుష్ప 3 ర్యాంపేజ్ అస్సలు తగ్గేదేలే.
సినిమాలో ఏం నచ్చింది మీకు? ఏం నచ్చింది?
Character family super mind blowing.
okay, elevations ఎట్లా ఉన్నాయి? ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి?
Great, great acting.
Okay,
It's last fight worth watching.
Okay, ఎట్లా చూపించారు సినిమా? అల్లు అర్జున్ ఎట్లా చూపించారు ఇందులో? పుష్ప 2లో అల్లు అర్జున్ ఎట్లా చూపించారు?
కింగ్ డాన్ లాగా చూపెట్టారు. Don, real don.
Baahubali 2 దాటుతుంది అండి box office దగ్గర
Amitabh Bachchan don కన్నా ఈ డాన్ ఇంకా బాగున్నాడు, no doubt about it.
Okay,
sir? ఇది బాహుబలి 2 దాటుతుంది అంటారా బాక్స్ ఆఫీస్?
ఎవరితో కంపారిజన్ లేదు. This is a movie by itself, no comparison.
Ticket rate భారీగా పెంచారు కదండి, టికెట్ రేటు కూడా భారీగా పెంచారు.
ఎంతని పెట్టచ్చండి, అమౌంట్ ఇంపార్టెంట్ కాదు, క్వాలిటీ ఇంపార్టెంట్. అండ్ క్వాలిటీ ఉంది, క్వాలిటీ ఉంది 100%.
ఓకే, అంత క్వాలిటీ ఉందా? అంత ఉందా? ఓకే, ఇప్పుడు ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది?
ఎస్,
ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది?
సమంతాన్ని మించి ఉంది.
సమంతని మించి ఉందా?
ఎస్,
ఓకే, sreeleela డాన్స్ బాగుందా? sreeleela డాన్స్ బాగుందా?
ఈజీగా. Yes, very good.
Okay, సినిమాలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి సినిమాలో?
అన్ని ప్లస్లే, మైనస్ లేదు. మైనస్ లేకపోవడమే ప్లస్, are plus లేకపోవడమే మైనస్.
ఓకే, సినిమా లెంతీగా ఉందని చెప్తున్నారు కదా, ఏం లేదు.
లెంగ్తీ కాదు, ఏం లెంగ్తీ కాదు. మీరు లాస్ట్ ఫైట్ చూసిన తర్వాత అన్ని మర్చిపోతారు. అదే రంప రంపే.
రంప రంప తగ్గేదేలే పుష్ప బ్లాక్ బస్టర్.
మళ్ళీ అల్లు అర్జునే దిగి రావాలి సినిమా కొట్టాలంటే. రంప రంప ఒక్కొక్క సీన్
ఎట్లా ఉందన్న ఇంటర్వ్యూ?
మైండ్ పోతుంది లోపల.
పుష్ప
రంప రంప.
సెకండ్ హాఫ్ లెంత్ ఉందని చెప్తున్నారు.
సెకండ్ హాఫ్ కాదన్న, ఫస్ట్ హాఫ్ అసలు
సినిమా అంటేనే పుష్ప, పుష్ప అంటేనే సినిమా.
సినిమా ఎట్లా అయిపోతుంది?
కంపేర్ చేయలేం. పుష్ప is Pushpa అంతే.
సో ఫ్యామిలీ ఆడియన్స్, యూత్ అందరు చూడొచ్చామా?
అందరూ చూడొచ్చు.
అందరు చూడొచ్చు.
ఆల్రెడీ ఒక నెగిటివ్ నడుస్తున్నది, సెకండ్ హాఫ్ స్లో అని చెప్పేసి. ట్రూలీ రాంగ్ అజంప్షన్ చెప్తున్నా. సీట్స్ లో కూర్చోరు భయ్యా, ఇదైతే ఫ్రాంక్ గా చెప్తున్నా. నేను చిరంజీవి ఫ్యాన్. ఇవన్నీ చిరంజీవి వాళ్ళకి పడతలేవు, ఇవన్నీ బుల్షిట్. ఒక సినిమా లవర్ గా మూవీ మామూలుగా ఎంజాయ్ చేయరు, బట్టలు చింపుకుంటారు ఆడియన్స్ భయ్యా. ప్రతి సీన్ చెప్తున్నా కదా, సెకండ్ హాఫ్ జాతర సీన్ అయిపోగానే మూవీ డ్రాప్ అయిపోయింది, ఇవన్నీ బుల్షిట్. అసలు సినిమా నెక్స్ట్ లెవెల్ భయ్యా. క్లైమాక్స్, ఇంటర్వెల్, ఎవ్రీథింగ్ ఒక్క సెకండ్ కూడా ఆడియన్స్ కి బోర్ కొట్టదు.
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా.
ఫ్యామిలీ కాదు, ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరు. ఒక ఆడపిల్లని ఇంట్లో ఎట్లా చూడాలి అన్నది ఎంత బాగా చూపించారంటే సినిమాని అట్లా చూపించారు. అసలు అల్లు అర్జున్ నట విశ్వరూపం భయ్యా. ఇదైతే చెప్తున్నా, నట విశ్వరూపం చూపించిండు అల్లు అర్జున్. అదే చెప్తున్నా, ఇది లాగ్ అన్నది చాలా నెగిటివ్ క్రియేట్ చేస్తుంది. నేను మార్నింగ్ నుంచి చూస్తున్నా, ప్రతి ఒక్కరు సెకండ్ హాఫ్ లాగ్, ఏ యాంగిల్లో లాగ్ లేదు, చాలా నెగిటివ్. ఇది నేషనల్ అవార్డు కాదు, దీనికి కూడా ఖచ్చితంగా వస్తుంది. కానీ ఒక చిన్న భయం, యాజ్ ఏ ఫ్యాన్ గా ఒక చిన్న భయం, పార్ట్ 3 దీనికి నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. ఇది మాత్రం యాజ్ ఏ ఫ్యాన్ గా ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
కానీ యాక్చువల్గా మూవీ రిలీజ్ కంటే ముందు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మూవీ రిలీజ్ కి.
అవును.
సో ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయింది అనుకో.
రీచ్ అయింది, చాలా రీచ్ అయింది.
క్రాస్ చేసింది. సో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ నచ్చుద్ది, మిగతా హీరో
అందరికీ నచ్చుతుంది భయ్య, అందరికీ నచ్చుతుంది.
అల్లు అర్జున్ ఓన్లీ.
సో అంటే ఇది బాగుంది ఇది బాగాలేదని కాదు.
Okay.
So మనకున్న ఎక్స్పెక్టేషన్స్ కి దీనికి చాలా బాగా రీచ్ అయింది. 3 ఎట్లుంటది అని అంటే అది చూసే వరకు అయితే చెప్పలేము. 2కి ఎప్పుడైతే ఇన్ని ఇయర్స్ మనం వెయిట్ చేసినాం కదా, ఆ వెయిట్ మాత్రం టోటలీ వర్త్.
సో మీకు పార్ట్ 1 మంచిగా అనిపించి పార్ట్ 2 మంచిగా?
2 మంచిగా అనిపించింది.
సో పార్ట్ 2
1 కన్నా కంపేర్ చేస్తే 2 చాలా బాగా అనిపించింది.
సో sreeleela గారి పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది? హీరోయిన్ గారి పెర్ఫార్మెన్స్?
హీరోయిన్ కూడా బాగుంది, తన పర్ఫార్మెన్స్ ఎక్కడెక్కడైతే హీరో కోసం సపోర్ట్ చేయాలో అట్లా చేయాలో చాలా బాగా చేసింది rashmika.
విలనిజం ఎట్లా పెంచింది? విలన్ గారి క్యారెక్టర్?
విలన్ కూడా చాలా సూపర్ ఉంది. ఎండింగ్ లో కొన్ని మనం ఎక్స్పెక్ట్ చేయము, కొన్ని ఉంటాయి అని చెప్పి అట్లా అంటే మనం ఇట్లా ఈ సీన్ ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయము, ఆ థియేటర్లోనే చూడాలి. సో ఎండింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు చాలా బాగుంది. ఐటమ్ సాంగ్ సూపర్ ఉంది భయ్య, sreeleela బాగా పర్ఫామ్ చేసింది. ఇద్దరు బాగా. ఆహా, వన్ లో బాగా చేసింది. వన్ లో సమంత సమంతదే, sreeleela sreeleela సూపర్ ఉంది భయ్య.
రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
రేటింగ్ నేను నా పర్సనల్ గా 4.5 ఇస్తా అవుట్ ఆఫ్ 5.
ఫైట్స్ ఎట్లా ఉన్నాయి? క్లైమాక్స్ ఎట్లా ఉంది?
Fights next level, Allu Arjun fights next level.
మీకు నచ్చిన మ్యామ్ మూవీలో?
అన్ని సీన్స్ భయ్య, ఒక్కటని కాదు, ప్రతి ఒక్క సీన్.
జాతర ఫైట్ ఎలా ఉంది? శారీ కట్టుకుని ఫైట్ చేయడం
సూపర్ ఉంది. లాస్ట్కి వాళ్ళ ఆడపిల్లని తీసుకెళ్ళినప్పుడు ఒక ఫైట్ ఉంటుంది, ఆ ఫైట్ అయితే అసలు next level.
Madam, cinema ticket rate పెంచారు కదా, మీకు ఎట్లా అనిపించింది మేడం? కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్ అని అయితే నేను అనను. సో నేను అందుకే మేము మామూలు అంటే ఎంత సూపర్ ఎంత అల్లు అర్జున్ అయినా ఏదైనా మిడిల్ క్లాస్ వాళ్ళు అఫోర్డ్ చేయలేరు, రైట్? 1000 అంటే అఫోర్డ్ చేయలేరు. సో అది మాత్రము నేను చేయను. I mean normal movie rates అయితే చూడొచ్చు, like 350 or anything.
దీని మీద ప్రొడ్యూసర్ మళ్ళీ ఆలోచించాలంటారా? గవర్నమెంట్ కూడా ఆలోచించాలంటారా?
Yeah, maybe they have to. అంటే ప్రతి ఒక్క ఆడియన్స్ వచ్చి మూవీ థియేటర్లో ఎంజాయ్ చేయాలి అని వాళ్ళు అనుకుంటే they have to rethink on this.
Middle class people చూసే సినిమా అనుకోవచ్చా?
ఆహా, ఎవరైనా చూడొచ్చు భయ్యా, కానీ టికెట్ రేట్ అని అంటే ప్రతి ఒక్కరు ఎఫర్ట్ చేయలేరు అని చెప్తున్నా.
Okay,
Thank you.
Actually Allu Arjun one man show అనమాట. యాక్చువల్లీ నేను ఫ్యాన్ కాదు, but I'm very happy to see performance. And interval climax, it was almost like 15 to 20 minutes of height ఉంటుంది. It's very good actually, and I'm happy to see actually DSP was looking for his credit, right? Happy to see music and background score for DSP. Very good movie అండి.
అన్న, ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమాలో?
Very good, and climax was good, very good actually. And even like Fahadh Faasil,
కొంచెం ల్యాగ్ ఉంది అంటున్నారు మూవీ.
యాక్చువల్లీ మనకు అలా అనిపిస్తుంది, బట్ if are అలా అనిపిస్తుంది, but there is no lag actually.
3 అవసరం ఈ మూవీకి?
యాక్చువల్లీ క్లైమాక్స్ చూస్తే మనకు అర్థమవుతుంది why part 3 is required actually.
Ticket rate పెంచారు కదా, ఏం చెప్తారు?
Sorry?
Ticket rate కూడా భారీగా పెంచారు కదా.
యా, అదొకటి concern actually for common man. Ticket కొద్దిగా రీజనబుల్ ఉంటే it would have been very good actually.
Fights, songs ఎట్లా ఉన్నాయి?
Box we can compare, it's non Baahubali రికార్డ్స్లో going forward we can say Pushpa records. Sorry?
Allu Arjun గారి ఫ్యాన్స్ బిగ్గర్ దాన్ రాజమౌళి మూవీ అంటున్నారు మరి.
అలా అంటే we can compare with Baahubali, it's a different scale, right? So we can say going forward Pushpa records, like every movie compare with Baahubali, right? Now we going forward compare with Pushpa actually.
Fights, songs ఎట్లా ఉన్నాయి బ్రో?
యాక్చువల్లీ మెయిన్ ఫైట్స్ బాగున్నాయి actually. Whoever compose, I think I can be 4.5. And that what is Jatara scene, that's very అది బాగుంది actually.
అన్న, ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది?
Yeah, we can go with family. Very good movie.
అన్న, ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది?
Yeah, it's good actually. Actually, item song, it's like it comes in a proper అంటే ప్రాపర్ సిచ్యువేషన్ తగ్గట్టు ఉంది actually song. Why it's comes very apt song actually.
Okay, Samantha బాగా చేసిందా, sreeleela బాగా చేసిందా ఐటమ్ సాంగ్ లో?
I think Samantha.
సమంతనే బాగా చేసిందా? సమంత లేని లోటు.
బ్యాక్గ్రౌండ్ బాగుంది.
ఓవరాల్ టికెట్ రేట్లు పెంచారు కదా, దానికి వర్తుందా సినిమా?
నాకైతే వర్తన్నా, మిగిలిన వాళ్ళ గురించి నాకు తెలియదు. Thank you.
Family చూసే సినిమా అనుకోవచ్చా?
అబ్సల్యూట్లీ. యాక్చువల్లీ అందులో ఫ్యామిలీ ఎక్కువ ఉన్నారు యాక్చువల్లీ మేము పోయిన షోలో. Thank you.
DSP కూడా జాతర సీన్ లో హైలైట్ కొట్టాడు అసలు.
Waiting for next Pushpa 3. So
అమ్మవారు వేషం వేసుకొని వేసిండు, ఫైట్ హైలైట్ ఉంది.
పుష్ప 3 ర్యాంపేజ్ అస్సలు తగ్గేదేలే.
Great great acting.
Okay,
it's last fight worth watching.
Already ఒక నెగిటివ్ నడుస్తున్నది, సెకండ్ హాఫ్ స్లో అని చెప్పేసి. ట్రూలీ రాంగ్ అజంప్షన్ చెప్తున్నా, సీట్స్ లో కూర్చోరు భయ్యా. ఇదైతే ఫ్రాంక్ గా చెప్తున్నా, నేను చిరంజీవి ఫ్యాన్. ఇవన్నీ చిరంజీవి వాళ్ళకి వాడతలేవు, ఇవన్నీ బుల్షిట్. ఒక సినిమా లవర్ గా మూవీ మామూలుగా ఎంజాయ్ చేయరు.
Allu Arjun one man show అనమాట. యాక్చువల్లీ నేను ఫ్యాన్ కాదు, బట్
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఏం నచ్చింది సినిమాలో?
ఫైటింగ్ బాగుంది, ఇంకా అల్లు అర్జున్ యాక్టింగ్ బాగుంది, డాన్స్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి. ఇంకా
ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఏం చెప్తారు?
సాంగ్స్ అన్న ఫస్ట్ సాంగ్స్ తర్వాత ఫైట్ సీన్స్ అంతా మొత్తం మూవీ అంతా
సాంగ్స్, ఇంకా ఫస్ట్ కి 2 కి సంబంధం లేక మంచిగా ఉంది, మంచిగా మూవీ.
భయ్యా ఇంత ఇంత టికెట్ రేట్లు పెట్టారు కదా, వర్త్ అనిపించిందా?
పడతాను, ఇంకా ఎక్కువ పెట్టినా పడితే.
10,000.
అంటే ఒక కామన్ పీపుల్ ఫ్యామిలీతోని సినిమాకి వెళ్ళలేకపోతున్నారు అంటున్నారు, మరి మీరేమో వర్త్ అంటున్నారు, మీరు చూడగలుగుతారు. కామన్ పీపుల్ పరిస్థితి ఏంటి సినిమా చూడాలి?
ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు చూస్తారు అన్నయ్య,
ఇష్టం అందరికీ ఉంటుంది.
అట్లాగా నా లైక్ ఎంత పెట్టి ఉన్నాడు, ఎంత పెట్టి చేసిర్రు, ఇది మినిమం రావాలి కదా పైసలు.
అట్లాగే ఇప్పుడు 3 hour 20 minutes కొంచెం లాగ్ ఉంది అంటున్నారు, మరి దానికి
లాగ్ అనిపించిందా మరి?
లేదన్న,
లాగేమో.
బాక్స్ ఆఫీస్ దగ్గర బాహుబలిని బీట్ చేస్తుందా?
ఈజీగా, ఈజీగా బీట్ చేస్తారు.
ఆఫ్ కోర్స్
ఎంత ఉండొచ్చు కలెక్షన్?
ఉంటే ఒక 300-400 ఈజీగా ఉంటుంది.
భయ్యా, హిందీలో మూవీ ఫుల్ హైప్ ఉంది, బట్ బుకింగ్స్ చూస్తేనేమో కొంచెం డల్ గా ఉన్నాయి. దేనికంటారు? అంటే టాక్ పడేదాకా.
పుష్ప 1 కూడా అట్లనే ఉండే కదా స్టార్టింగ్ లో.
అంటే దీనికి ఆల్రెడీ హైప్ ఉంది కదా, ఇప్పుడు బాహుబలి 2 KGF 2 ఎట్లా ఓపెనింగ్ అయిందో అంత ఓపెనింగ్ వచ్చేటట్టు అయితే కనిపించట్లేదు.
అవును, మంచిగా ఉంది.
మూవీకి ప్లస్ అంటే ఏం చెప్తారు, మైనస్ అంటే ఏం చెప్తారు?
సాంగ్స్ మంచిగా ఉన్నాయి. మైనస్ అంటే ఆ sreeleela ఒకటే.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
sreeleela మైనసా?
సంబంధం ఉండదు మళ్ళా, సంబంధ సంబంధానే.
అంటే ఆమె డాన్స్ బాగా చేస్తుందంట కదా,
కానీ సంబంధాలు ఇంకా ఎవరు రాలేదని. పుష్ప 1 సంబంధం ఎట్లుంది, పుష్ప 2లో sreeleela ఎట్లుంది?
సో సమంత బీట్ చేయలేదంటారు?
చీర అస్సలు లేదు.
పుష్ప
డిసప్పాయింటెడ్
ఉందంటాడు, మాకు తెలియదు.
అంటే ఐటమ్ సాంగ్ ఎవరు కావాలనుకుంటున్నారు?
అది వాళ్ళ ఇష్టం,
వాళ్ళ ఇష్టం. మనం
ఈ సినిమా పెట్టే కొత్త రికార్డ్స్ ని నెక్స్ట్ ఏ హీరో బ్రేక్ చేయబోతాడు అనుకుంటున్నారు?
మహేష్ బాబు.
మీకు నచ్చిన హైలైట్స్ ఏంటి బ్రో ఈ మూవీలో?
Fight, last fight.
Interval scene
first చూడనీకే సకలే అన్న పేపర్ ఏదన్నా షెడ్ దింపబుద్ది అయినా షెడ్ ఉంది, షెడ్ దింపబుద్ది అయినా మళ్ళీ ఇంట్లో ఇటాలి అని ఏం చేయలేదు, మంచిగా ఉంది.
జాతర ఫైట్ ఎలా అనిపించింది? జాతర ఫైట్.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Out of 5
5కి 5.
Super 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 super. Waiting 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 for next Pushpa 3. So rampage ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది.
Pushpa 3 కూడా.
Yeah yeah super.
Thank you.
మళ్ళీ పసుపురాజు.
మూవీలో ఏం నచ్చింది బాగా? మూవీలో ఏం నచ్చింది భయ్యా?
ఫైట్ నచ్చింది అన్న.
ఓకే,
ఫైట్ హైలైట్ నచ్చింది.
ఎంత వెళ్తాం? ఓకే, ఏం నచ్చింది మూవీలో బాగా?
అమ్మవారు వేషం వేసుకొని వేసిండు, ఫైట్ హైలైట్ ఉంది, సూపర్ ఉన్నది సినిమా మాత్రం, బ్లాక్ బస్టర్ హిట్.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి?
సాంగ్స్ హైలైట్ ఉన్నాయి అన్న, చాలా బాగున్నాయి సాంగ్స్ వచ్చేసి.
ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి?
అవునా?
ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చెప్పరా అసలు.
ఐటమ్స్ సాంగ్ ఎట్లా ఉంది?
బాగుందన్న, మస్తు ఉన్నది.
sreeleela ఎట్లా ఉంది? సమంత బెటర్, sreeleela బాగుంది? డాన్స్ బాగుంది?
సమంతనే బెటర్ అన్న. యాక్టింగ్ మాత్రం బురాన్ ఉన్నది, సూపర్.
కుమార్ డైరెక్షన్ చింపేసిండు.
నాకు నచ్చిన అమ్మవారు వేషం వేసుకొని ఫైట్ చేసిండు చూడు, హైలైట్.
తాండవం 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 ఊపేసిండు.
లాస్ట్ వాళ్ళ కూతుర్ని తీసుకొని వెళ్ళింది, వాళ్ళ కూతుర్ని తీసుకొని పోయింది కూడా ఫైట్ హైలైట్ ఉన్నది.
శామ్ సిఎస్ మామూలుగా చేయలేదు. డిఎస్పి కూడా జాతర సీన్ లో హైలైట్ కొట్టాడు అసలు, మామూలు గూస్ బంప్స్ రాలేదు ఆ సీన్ అంత అసలు. సాంగ్స్ కూడా బాగా కనెక్ట్ అయ్యాయి అన్న, ఒకటి ఒకటి బాగా కనెక్ట్ అయ్యాయి అసలు, చాలా బాగున్నాయి. థియేటర్లో కూడా చాలా బాగుంది.
సో మూవీ రిలీజ్ ముందు భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, సో మీకు ఎట్లా అనిపించింది? రీచ్ అయింది?
రీచ్ అయింది అన్న. ఈ 5 years wait కూడా నాకు తెలిసి బాగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత కొంచెం పోతుంది, లాగ్ ఎక్కువ ఉంది అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ ఇచ్చిన హై అయితే మామూలుగా లేదు.
సార్ డ్యూరేషన్ 3 hours పైన ఉంది కదా, సో అంత అవసరం ఉందా డ్యూరేషన్?
ఫస్ట్ హాఫ్లో ఒక 10-15 నిమిషాలు ట్రిమ్ చేయొచ్చు, కానీ దానికి మించి అంతా బాగానే ఉందన్న.
బాక్స్ ఆఫీస్ దగ్గర బాహుబలి ఎటువంటి ఆడుతుంది?
అది కష్టమే అన్న, కొంచెం ఇంత రేట్లు అంటే కష్టమే అన్న. అది
రేట్లు కూడా ఉన్నాయి కదా, 2000 కోట్లు ఈజీ కొట్టలేదంటారా?
2000 కోట్ల వరకు వెళ్ళలేదు.
పెట్టుకొని వచ్చారా టికెట్?
మేము 350 అన్న.
సో మీకు నచ్చింది హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీలో? మీకు ఏం బాగా నచ్చింది మూవీలో?
మూవీ బాగా నచ్చిందంటే మొత్తం సెకండ్ హాఫ్ అంతా ఒక్క సీటింగ్లో కూర్చొని వచ్చా అన్న, మొత్తం ఒకేసారి చూసుకొని వెళ్ళిపోవచ్చు. అలా పర్టికులర్ హైలైట్స్ అని చెప్పలేదు.
అంటున్నారు కదా, మళ్ళీ ఇంకో 3 years waste అయిపోతుంటారా హీరోకి?
వేస్ట్ అవ్వదు, sukumar మీద నమ్మకం పెట్టుకోవచ్చు అన్న కొంచెం. sukumar అంటే జనరల్గా బాగా తీస్తాడు, టైం తీసుకొని కూడా.
స్టోరీని క్లోజ్ చేసేయకుండా
ఇందాక క్లైమాక్స్ చూసినప్పుడు అయితే అవసరం అనిపించలేదు, కానీ చూద్దాం ఏమవుతుంది దాని sukumar తీసేదాన్ని బట్టి ఉంటుంది అది.
ఈసారి ర్యాంపేజ్ అంటారా మరి?
అంతే, ర్యాంపేజ్ నెక్స్ట్ టైం కూడా. నాకు తెలిసి అలా మొత్తం యాక్షన్ దింపుతారు నాకు తెలిసి మొత్తం పార్ట్ 3 అంతా కూడా. మూవీకి ప్లస్ అంటే అల్లు అర్జున్ ఇంకా rashmika యాక్టింగ్ అన్న, కెమిస్ట్రీ కూడా ఇద్దరు చాలా బాగుంది. లాస్ట్లో వచ్చేసరికి శామ్ సిఎస్ బీజిఎమ్స్ కూడా బాగా సెట్ చేసే మొత్తం మూడు అంత ఇమోషనల్ బీజిఎమ్స్ అవన్నీ కూడా.
సో ఇది ఓన్లీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ నచ్చుతా, మిగతా ఫ్యాన్స్ అందరూ నచ్చుతా?
మిగతా ఫ్యాన్స్ అందరికి కూడా నచ్చుద్ది అన్న, చాలా బాగా తీశారు.
ఫ్యామిలీ ఆడియన్స్ యూత్ అందరూ చూడొచ్చు.
ఫ్యామిలీ ఆడియన్స్ డౌట్, ఎందుకంటే వైలెన్స్ సీన్లు బాగా ఎక్కువ ఉన్నాయి.
కొంచెం రొమాన్స్ కూడా కొంచెం
కానీ యూత్కి చాలా బాగా నచ్చింది ఇది. మాస్ మామూలుగా లేదు.
sukumar మార్క్ ఒప్పించలేదు.
డైరెక్షన్ sukumar గారు డైరెక్షన్ అనిపించింది.
ఫస్ట్ హాఫ్ అదే సేమ్ ఇందాక ఫస్ట్ హాఫ్ లాగ్ అనిపించింది, కానీ సెకండ్ హాఫ్లో తీసిన సీన్లో స్క్రీన్ ప్లే మాత్రం చాలా బాగుందన్న. మొత్తం అంతా ఆ షార్ట్స్, కొన్ని షార్ట్స్ ఉంటాయి హైలైట్ అసలు అవి.
కెమెరా వర్క్ కూడా బాగుందంటారు.
ఆ కెమెరా వర్క్ చాలా బాగుందన్న, అసలు మామూలుగా లేదు.
అవుట్ ఆఫ్ 5 ఎంత వచ్చింది?
4.8 4.7 అంత.
బాగుందని చెప్పురా, బాగుందని చెప్పురా. మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఇక్కడ నుంచో నాన్న, అందరూ బ్యాడ్ ఫీల్ అవుతారు. అక్కడ నుంచో, అక్కడ నేను ఇక్కడే ఉన్నాను.
మూవీ ఏం నచ్చింది?
తగ్గేదేలే పుష్ప 3 ర్యాంపేజ్ అస్సలు తగ్గేదేలే.
సినిమాలో ఏం నచ్చింది మీకు? ఏం నచ్చింది?
క్యారెక్టర్ ఫ్యామిలీ.
ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి? ఎలివేషన్ ఎట్లా?
Mind blowing.
Great, great acting.
Okay.
It's last fight worth watching.
Okay, ఎట్లా చూపించారు సినిమా? అల్లు అర్జున్ ఎట్లా చూపించారు ఇందులో? పుష్ప 2లో అల్లు అర్జున్ ఎట్లా చూపించారు?
కింగ్ డాన్ లాగా చూపెట్టారు. Don, real don. Amitabh Bachchan don కన్నా ఈ డాన్ ఇంకా బాగున్నాడు, no doubt about it.
Okay
sir, ఇది బాహుబలి 2 దాటుతుందంటారా బాక్స్ ఆఫీస్?
ఎవరితో కంపారిజన్ లేదు. This is a movie by itself, no comparison.
Ticket rate కూడా భారీగా పెంచారు.
ఎంతని పెట్టచ్చండి, అమౌంట్ ఇంపార్టెంట్ కాదు, క్వాలిటీ ఇంపార్టెంట్. అండ్ క్వాలిటీ ఉంది, క్వాలిటీ ఉంది 100%.
ఓకే, ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది? ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది?
సమంతాన్ని మించి ఉంది.
సమంతాన్ని మించి ఉందా?
Yes.
Okay, sreeleela dance బాగుందా? sreeleela డాన్స్
ఈజీగా. Yes, very good.
Okay, సినిమాలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి సినిమాలో?
అన్ని ప్లస్ లే, మైనస్ లేదు. మైనస్ లేకపోవడమే ప్లస్, are plus లేకపోవడమే మైనస్.
సినిమా లెంతీగా ఉందని చెప్తున్నారు కదా?
లెంగ్తీ కాదు, ఏం లెంగ్తీ కాదు. మీరు లాస్ట్ ఫైట్ చూసిన తర్వాత అన్ని మర్చిపోతారు. అదే రంప రంపే,
రంప రంప తగ్గేదేలే. పుష్ప బ్లాక్ బస్టర్. మళ్ళీ అల్లు అర్జునే దిగి రావాలి సినిమా కొట్టాలంటే. రంప రంప ఒక్కొక్క సీన్ మైండ్ పోతుంది లోపల. రంప రంప.
సెకండ్ హాఫ్ లెంత్ ఉందని చెప్తున్నారు.
సెకండ్ హాఫ్ కాదన్న, ఫస్ట్ హాఫ్ అసలు సినిమా ఎట్లా అయిపోతుంది?
కంపేర్ చేయలేం. పుష్ప is Pushpa అంతే.
సో ఫ్యామిలీ ఆడియన్స్ యూత్ అందరూ చూడొచ్చామా?
అందరూ చూడొచ్చు.
అందరూ చూడొచ్చు.
ఆల్రెడీ ఒక నెగిటివ్ నడుస్తున్నది, సెకండ్ హాఫ్ స్లో అని చెప్పేసి. ట్రూలీ రాంగ్ అజంప్షన్ చెప్తున్నా. సీట్స్ లో కూర్చోరు భయ్యా, ఇదైతే ఫ్రాంక్ గా చెప్తున్నా. నేను చిరంజీవి ఫ్యాన్. ఇవన్నీ చిరంజీవి వాళ్ళకి పడతలేవు, ఇవన్నీ బుల్షిట్. ఒక సినిమా లవర్ గా మూవీ మామూలుగా ఎంజాయ్ చేయరు, బట్టలు చింపుకుంటారు ఆడియన్స్ భయ్యా. ప్రతి సీన్ చెప్తున్నా కదా, సెకండ్ హాఫ్ జాతర సీన్ అయిపోగానే మూవీ డ్రాప్ అయిపోయింది, ఇవన్నీ బుల్షిట్. అసలు సినిమా నెక్స్ట్ లెవెల్ భయ్యా. క్లైమాక్స్, ఇంటర్వెల్, ఎవ్రీథింగ్ ఒక్క సెకండ్ కూడా ఆడియన్స్ కి బోర్ కొట్టదు.
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా.
ఫ్యామిలీ కాదు, ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరు. ఒక ఆడపిల్లని ఇంట్లో ఎట్లా చూడాలి అన్నది ఎంత బాగా చూపించారంటే సినిమా అట్లా చూపించారు. అసలు అల్లు అర్జున్ నట విశ్వరూపం భయ్యా.
ఇదైతే చెప్తున్నా, నట్ట విశ్వరూపం చూపించిండు అల్లు అర్జున్.
లాగ్ ఉందని చెప్తున్నారు కదా సినిమాలో. ఈసారి ఇంటర్నేషనల్ అవార్డు వస్తుందా
అదే చెప్తున్నా, ఇది లాగ్ అన్నది చాలా నెగిటివ్ క్రియేట్ చేస్తుంది. నేను మార్నింగ్ నుంచి చూస్తున్నా, ప్రతి ఒక్కరు సెకండ్ హాఫ్ లాగ్, ఏ యాంగిల్లో లాగ్ లేదు, చాలా నెగిటివ్.
భయ్యా?
ఇది నేషనల్ అవార్డు కాదు, దీనికి కూడా ఖచ్చితంగా వస్తుంది.
నేషనల్ అవార్డు వచ్చింది కదా ఫస్ట్ దానికి, దీనికి ఇంటర్నేషనల్ అవార్డు వస్తుందా?
కానీ ఒక చిన్న భయం, యాజ్ ఏ ఫ్యాన్ గా ఒక చిన్న భయం, పార్ట్ 3 దీనికి నెక్స్ట్ లెవెల్లో ఉండాలి.
ఆస్కర్ ఆస్కర్ అవార్డు కొడుతుంది ఈసారి.
ఇది మాత్రం యాజ్ ఏ ఫ్యాన్ గా ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఫ్యాన్ గా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఎక్స్పెక్ట్
బట్ యాక్చువల్గా మూవీ రిలీజ్ కంటే ముందు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మూవీ రిలీజ్కి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయింది అనుకో,
అవును, రీచ్ అయింది,
రీచ్ అయిపోయినాయి సార్, రీచ్ అయిపోయినాయి
క్రాస్ చేసింది అంటే.
చాలా రీచ్ అయింది.
సో ఓన్లీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ నచ్చుద్ది, మిగతా హీరో
అందరికీ నచ్చుతుంది భయ్య, అందరికీ నచ్చుతుంది.
అందరికీ అన్న. అల్లు అర్జున్ ఓన్లీ అల్లు అర్జున్ ఫ్యాన్ కాదు, ప్రతి ఒక్కరికి.
సో అంటే ఇది బాగుంది ఇది బాగాలేదని కాదు.
ఓకే ఓకే
సో మనకున్న ఎక్స్పెక్టేషన్స్కి దీనికి చాలా బాగా రీచ్ అయింది. 3 ఎట్లుంటుంది అని అంటే అది చూసే వరకు అయితే చెప్పలేము.
okay
2కి ఎప్పుడైతే ఇన్ని ఇయర్స్ మనం వెయిట్ చేసినాం కదా, ఆ వెయిట్ మాత్రం టోటలీ వర్త్.
సో మీకు పార్ట్ 1 మంచిది అనిపించి పార్ట్ 2 మంచిది?
2 మంచిగా అనిపించింది.
సో పార్ట్ 2
1 కన్నా కంపేర్ చేస్తే 2 చాలా బాగా అనిపించింది.
సో sreeleela గారి పెర్ఫార్మెన్స్ ఎట్లా? హీరోయిన్ గారి పెర్ఫార్మెన్స్?
హీరోయిన్ కూడా బాగుంది, తన పర్ఫార్మెన్స్ ఎక్కడెక్కడైతే హీరో కోసం సపోర్ట్ చేయాలో అట్లా చేయాలో చాలా బాగా చేసింది rashmika కూడా.
సో విలనిజం ఎట్లా పెంచింది? విలన్ గారి క్యారెక్టర్ ఫైవ్
విలన్ కూడా చాలా సూపర్ ఉంది. ఎండింగ్ లో కొన్ని మనం ఎక్స్పెక్ట్ చేయము, కొన్ని ఉంటాయి అని చెప్పి. అట్లా అంటే మనం ఇట్లా ఈ సీన్ ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయము, ఆ థియేటర్లోనే చూడాలి. సో ఎండింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు చాలా బాగుంది.
మేడం ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది మేడం? ఐటమ్ సాంగ్ బాగుందా?
ఐటమ్ సాంగ్ సూపర్ ఉంది భయ్య, sreeleela బాగా పర్ఫామ్ చేసింది.
సమంత బాగా చేసిందా, sreeleela బాగా చేసిందా?
ఇద్దరు బాగా.
నువ్వు
ఆహా, వన్లో బాగా చేసి, వన్లో సమంత సమంతాదే, sreeleela శ్రీలీలానే.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
సూపర్ ఉంది భయ్య. రేటింగ్ నేను నా పర్సనల్గా 4.5 ఇస్తా అవుట్ ఆఫ్ 5.
ఫైట్స్ ఎట్లా ఉన్నాయి? క్లైమాక్స్ ఎట్లా ఉంది?
Fights next level, Allu Arjun fights next level.
రప్ప రప్ప అంతే.
మీకు నచ్చిన సీన్ మ్యామ్ మూవీలో?
అన్ని సీన్స్ భయ్య, ఒక్కటని కాదు ప్రతి ఒక్క సీన్
జాతర ఫైట్ ఎలా ఉంది? శారీ కట్టుకుని ఫైట్ చేయడం ఎట్లా ఉంది?
సూపర్ ఉంది. లాస్ట్కి వాళ్ళ ఆడపిల్లని తీసుకెళ్ళినప్పుడు ఒక ఫైట్ ఉంటుంది, ఆ ఫైట్ అయితే అసలు next level.
Madam cinema ticket rate పెంచారు కదా, మీకు ఎట్లా అనిపించింది మేడం? కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్ అని అయితే నేను అనను. సో నేను అందుకే మేము మామూలు అంటే ఎంత సూపర్ ఎంత అల్లు అర్జున్ అయినా ఏదైనా మిడిల్ క్లాస్ వాళ్ళు అఫోర్డ్ చేయలేరు, రైట్? 1000 అంటే అఫోర్డ్ చేయలేరు. సో అది మాత్రము నేను చేయను. I mean normal movie rates అయితే చూడొచ్చు, like 350 or anything.
దీని మీద ప్రొడ్యూసర్స్ మళ్ళీ ఆలోచించాలంటారా? గవర్నమెంట్ కూడా ఆలోచించాలంటారా?
Yeah, maybe they have to.
తగ్గించాలంటారా?
అంటే ప్రతి ఒక్క ఆడియన్స్ వచ్చి మూవీ థియేటర్లో ఎంజాయ్ చేయాలి అని వాళ్ళు అనుకుంటే they have to rethink on this.
అంటే middle class people చూసే సినిమా అనుకోవచ్చా?
ఆహా, ఎవరైనా చూడొచ్చు భయ్యా, కానీ టికెట్ రేట్ అని అంటే ప్రతి ఒక్కరు ఎఫర్ట్ చేయలేరు అని చెప్తున్నా.
Okay,
Thank you.
Actually Allu Arjun one man show అనమాట. యాక్చువల్లీ నేను ఫ్యాన్ కాదు, but I'm very happy to see his performance. And interval climax it was almost like 15 to 20 minutes of height ఉంటుంది. It's very good actually. And I'm happy to see actually DSP was looking for his credit, right?
అన్న ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి అన్న?
Happy to see music and background score for DSP. Very good movie అండి,
అన్న ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమాలో?
very good. And climax was good, very good actually. And even like father
భయ్యా, కొంచెం ల్యాగ్ ఉంది అంటున్నారు మూవీ.
యాక్చువల్లీ మనకు అలా అనిపిస్తుంది, బట్ if are అలా అనిపించింది, but there is no lag actually.
Part 3 అవసరం ఈ మూవీకి?
యాక్చువల్లీ క్లైమాక్స్ చూస్తే మనకు అర్థమవుతుంది why part 3 is required actually.
Ticket rate పెంచారు కదా, ఏం చెప్తారు?
Sorry?
Ticket rate కూడా భారీగా పెంచారు కదా.
యా, అదొకటి concern actually for common man. Ticket కొద్దిగా రీజనబుల్ ఉంటే it would have been very good actually.
Fights, songs ఎట్లా ఉన్నాయి bro?
Box we can compare, it's non Baahubali రికార్డ్స్లో going forward we can say Pushpa records. Sorry?
Allu Arjun గారి ఫ్యాన్స్ బిగ్గర్ దాన్ రాజమౌళి మూవీ అంటున్నారు మరి.
అలా అంటే we can compare with Baahubali, it's a different scale, right? So we can say going forward Pushpa records, like every movie compare with Baahubali, right? Now we going forward compare with Pushpa actually.
Fights, songs ఎట్లా ఉన్నాయి బ్రో?
యాక్చువల్లీ మెయిన్ ఫైట్స్ బాగున్నాయి actually. Whoever compose, I think I can be 4.5. And that what is Jatara scene, that's very అది బాగుంది actually.
మన ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది?
Yeah, we can go with family, very good movie.
మన ఐటమ్ సాంగ్ ఎట్లా ఉంది?
That's good actually. Actually, item song, it's like it comes in a proper అంటే ప్రాపర్ సిచ్యువేషన్ తగ్గట్టు ఉంది actually song. Why it's comes very apt song actually.
Okay, Samantha బాగా చేసిందా, sreeleela బాగా చేసిందా ఐటమ్ సాంగ్ లో?
I think Samantha.
సమంతనే బాగా చేసిందా? సమంత లేని లోటు.
బ్యాక్గ్రౌండ్ బాగుంది.
ఓవరాల్ టికెట్ రేట్లు పెంచారు కదా, దానికి వర్తుందా సినిమా?
నాకైతే వర్తన్నా, మిగిలిన వాళ్ళ గురించి నాకు తెలియదు. Thank you.
Family చూసే సినిమా అనుకోవచ్చా?
అబ్సల్యూట్లీ. యాక్చువల్లీ అందులో ఫ్యామిలీ ఎక్కువ ఉన్నారు యాక్చువల్లీ మేము పోయిన షోలో. Thank you.